వార్త చూడొచ్చు. నిన్న కేసీఆర్ ఉన్నటువంటి ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఇద్దరు మంత్రులు పోయారు. ఇద్దరు మంత్రులు, ఒకరు సీతక్క, ఒకరు కొండ సురేఖ. ఇద్దరు పోగానే సంతోష్ రావు కేసీఆర్ ఎంపీ, రాజ్యసభ ఎంపీ, ఆయన స్వాగతం పలికి లోపలికి తీసుకుపోయిండు. కేసీఆర్ తోటి ముచ్చట్లు పెట్టిర్రు. ఆహ్వాన పత్రికను మేడారానికి సంబంధించినటువంటి సమ్మక్క సారక్క మేడారం జాతరకు రావాలని ఆహ్వానం కూడా ఇచ్చిర్రు. ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు, కేసీఆర్ ఉన్నాడు, వాళ్ళ భార్య ఉన్నది. పోయినటువంటి మంత్రులకు స్వాగతం పలికిర్రు. వాళ్ళకు మంచి, అంటే ఎక్కడ తారతమ్యాలు లేకుండా, ఎక్కడ విభేదాలు లేకుండా వీళ్ళు వాళ్ళు గౌరవించుకొని ఆడకూతుర్లు వచ్చినట్టుగా, తన కూతుర్లే వచ్చినట్టుగా వాళ్ళకు బొట్టు పెట్టి చీరలు పెట్టిండు. అట్లాగే వీళ్ళు కూడా పోయినటువంటి మంత్రులు కూడా చాలా గౌరవంగా కేసీఆర్ను చూసారు. అంటే ఇట్లాంటి సంప్రదాయాలు రావాలి రాజకీయాలలో. ఎన్నికల వరకే రాజకీయాలు, శత్రుత్వం. ఎన్నికలు జరిగిన తర్వాత ఇగో ఇట్లాంటి సాంప్రదాయాలు రావాలి. ఇట్లాంటి సాంప్రదాయాలు వస్తే ఒకరినొకరు గౌరవించుకుంటే అది ఎంత బాగుంటుంది రాజకీయాలకు. ఈ కల్మషాలు లేకుండా, విభేదాలు లేకుండా, కొట్లాటలు, గొడవలు, మనసులో ఏదో పెట్టుకొని ఇవన్నీ లేకుండా నీట్ రాజకీయాలు చేస్తే లైఫ్ ఉంటుంది. అయితే దీనికి అంతటి కర్త కర్మ క్రియ ఎవరంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే కొండ సురేఖ, సీతక్క రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే ఇంటికి పోయి మేడారం జాతరకు ఆహ్వానించిర్రు. ఎందుకు అన్నప్పుడు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆ దేవాలయ నిర్మాణాన్ని ఎట్లయితే కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని తిరుపతి తరహాలో ఈ దేవాలయ నిర్మాణం చేసిండో, మరి రేవంత్ రెడ్డి మేడారం కావచ్చు, వెమ్లవాడ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం భద్రా సీతారామాలయ ఆలయం కావచ్చు, ఇవన్నీ కూడా తన ఐకాన్గా మార్చుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తుండు. ముందుగా వేములవాడ, భద్రాద్రి పక్కకు పెడితే ఈ సమ్మక్క సారక్క మేడారంలో నిర్మాణాలు ప్రారంభమైనాయి, అవి దగ్గరకు కూడా వస్తున్నాయి. కాబట్టి ఆయన చేసినటువంటి నిర్మాణాలను కూడా కేసీఆర్ కూడా చూడాలి కదా. కాబట్టి ఆయన రాడు కేసీఆర్. ఏం చేద్దాం మరి, ఇద్దరు మంత్రులు ఇచ్చి పంపించిండు. పంపిస్తే వస్తేనేమో అవి చూ చూస్తాడు, రాకపోతే చూసి రానా, మేము మా ఆడకూతుర్లు పోయి, మా అక్కలు సీతక్క, కొండ సురేఖక్క ఇద్దరు పోయి ఇంటికి పోయి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి పోయి పత్రిక ఇచ్చి బొట్టు పెట్టి ఆహ్వానించినా కూడా రాలేదు, గిదానా పద్ధతి అంటాడు.